హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. Sravana Sandhya 9999 ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇదైతే కాళేశ్వరం అండి. గంగా స్నానానికి వెళ్ళినప్పుడు అయితే ఈ వీడియో అయితే తీశాను. అక్కడ సరస్వతి అమ్మవారి విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మొత్తం పనులు కంప్లీట్ అవ్వనట్టున్నాయి. మనం ఏదైనా ఫోటో దిగాలన్నా వీడియో తీయాలన్నా లాస్ట్ నుండే తీయాలి. ఈ సరస్వతి అమ్మవారి విగ్రహం అండ్ ఇది వీడియోల కన్నా రియల్గా అయితే చాలా అద్భుతంగా ఉందండి. చాలా పెద్దగా ఉంటుంది. వీడియో అనేది మామూలుగానే ఉంది. అప్పుడు చాలామంది భక్తులే వచ్చారండి. మేము లాస్ట్ మూమెంట్లో వెళ్ళామనుకుంటా. మొత్తం మారిపోయింది. ఒకప్పుడు ఇంతగా లేదు, ఇప్పుడైతే చాలా బాగా చేశారు అన్నీ. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే చేశారు ఏర్పాట్లన్నీ. ఇక్కడ రెండు చేతుల మీద బ్లాక్ కలర్లో ఉంది కదా అండి, సేమ్ అలాంటి రెండు విగ్రహాలు అయితే వేశారు. వాటిని విగ్రహాలు అంటారో స్టాట్యూ అంటారో మరి ఏమంటారో కానీ సేమ్ అలాంటిదే ఇంకొకటి కూడా ఉందండి. ఇక్కడైతే కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు. మన వాళ్ళు ఎక్కడ వదలరు అనుకోండి, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ కొబ్బరికాయలు అయితే కొడతారు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళైతే బొట్లు పెట్టడానికి రెడీగా ఉంటారండి. బొట్టు పెట్టి ఒక 10 రూపీస్ అయితే అడుగుతారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు. ఏ ఫ్యామిలీ అంతా కలిసి ఒక 50 రూపీస్ అలా అయితే సైలెంట్గా వెళ్ళిపోతారు అన్నమాట. ఇక వాళ్ళు కూడా బ్రతకాలి కదా, ఏదో ఒక పని చేసుకుంటూ బతికేస్తారు. అక్కడ నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి, ముస్లిం వాళ్ళు కూడా పిండాలు పెట్టే సామాను అమ్ముతారండి. 100 రూపాయలు తీసుకొని కొంచెం బియ్యం పిండి, కొన్ని నువ్వులు, ఇంకా సంథింగ్ సంథింగ్ ఏవేవో 100 రూపాయలకైతే అమ్ముతున్నారు. మొత్తం ముస్లిమ్స్ వాళ్ళు కూడా అవి సేల్ చేస్తున్నారండి. నేనైతే ఓన్లీ తెలుగు వాళ్ళే అమ్ముతారు అనుకున్నా. అక్కడ హిందూ ముస్లిం అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరైతే అమ్ముతున్నారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో గంగా స్నానానికి అయితే వెళ్తారండి. అక్కడ వెళ్ళినప్పుడు కంపల్సరీ విభూతితోని ఈ బొట్టు పెట్టించుకోండి. ఈ బొట్టు పెట్టుకుంటేనే మనం గంగా స్నానానికి వెళ్ళొచ్చినట్టు ఎదుటి వాళ్ళు చూసారంటే వాళ్ళు గుర్తుపడతారు. పిండ ప్రదానం అండి. మన పెద్దలను తలుచుకొని పిండ ప్రదానం చేస్తే చాలా మంచిది, వాళ్ళ ఆత్మలకు కూడా తృప్తి ఉంటుంది. ఎప్పుడైనా సరే అండి, మనం పారే నీటిలో దీపం వెలిగించి వదిలేస్తే చాలా మంచిది. సౌజన్యకైతే దీపం పెట్టి వెలిగిస్తుందన్నమాట. కొంతమంది అరటి దొప్పలో పెడతారు, కొంతమంది అట్టముక్క పైన పెడతారు, కొంతమంది బియ్య పిండితో ప్రమిద వేసి అందులో ముట్టించి పెడతారు, కొంతమంది 365 వత్తులు అంటారు కదా, అలా ముట్టించి పెడతారు. ఏ రకంగా కూడా దీపం ముట్టించినా మంచిదే అండి.
మనం పూజకు కావాల్సిన అన్ని సామాన్ అయితే పట్టుకెళ్తామండి. అప్పుడప్పుడు ఏం చేస్తామంటే గంగా స్నానానికి వెళ్ళే ముందు అగ్గిపెట్టె అనేది <laughs> ఏదో ఒక సందర్భంలో కొంచెం తడి తడి అయితే అవుతుందండి. అస్సలు అంటించినా కూడా అంటుకోదు. అలాంటి సందర్భం మాకు కూడా ఎదురైంది. అగ్గిపెట్టె అనేది తడవనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ ఫ్యామిలీ వచ్చేసి మా డాడీ వాళ్ళ సిస్టర్ అండి, బాలకత్తమ్మ, కిష్టపూర్ గ్రామంలో అయితే ఉంటారు. ఇది వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. మేమందరం కలిసే వెళ్ళాము.
వదిలేయండి ఇంకే. అరే కొంగు.
చాలామంది అండి దారుణ చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి వచ్చి Ganga Snanam చేయంగానే వాళ్ళకైతే దేవుడు అయితే వస్తుందండి. చాలామంది దేవుడు వచ్చిన వాళ్ళని అక్కడ చూసాను. ఇక చిన్నపిల్లలు అయితే ఈత కొడుతూ ఉంటారు. ఇక పెద్దవాళ్ళు కూడా ఈత వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా, వాళ్ళు కూడా ఈత కొడుతూనే ఉంటారు.